ఇదేంద్రా దేవుడా, జస్ట్ 50,000 ఇక్కడ షాపింగ్ చేస్తే ఫ్రీగా ఎలక్ట్రికల్ స్కూటీ ఇస్తున్నారు. నమస్తే, నేను మీ lucky rohith. ఇప్పుడు మన బాంటియాలో దసరా ముందే స్టార్ట్ అయింది. ఇక్కడ 3 seater, 2 seater, 1 single seater, ఒక డివైడర్, ఒక కార్పెట్, ఒక సెంటర్ టేబుల్ అండ్ స్టాండ్ కలిపి జస్ట్ 49,999కే ఇస్తున్నారు. అంతేకాదు, ఏకంగా ఎలక్ట్రికల్ స్కూటీ ఫ్రీగా ఇస్తున్నారు. Queen size metal cot with mattress, 2 pillows, 6 seater dining table, 1 wardrobe, 1 bar chair కేవలం 49,999 మాత్రమే. దీంతో కూడా ఎలక్ట్రికల్ స్కూటీ ఫ్రీగా ఇస్తున్నారు. ఇక్కడ జస్ట్ 14,999 నుండే బెడ్స్ వస్తున్నాయి. అలాగే 7,999కే 4 సీటర్ డైనింగ్ టేబుల్ ఇస్తున్నారు. ఇక్కడ మీ ఓల్డ్ మ్యాట్రెస్ ని ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. అలాగే ఓల్డ్ ఫర్నిచర్ కూడా ఎక్స్చేంజ్ చేసుకోవచ్చు. EMI facility available with 0% interest. ఈ రీల్ ని చూపిస్తే సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇస్తున్నారు. కొన్ని రోజులు మాత్రమే ఈ ఆఫర్ ఉంటది. అన్ని బ్రాంచెస్ లో ఈ ఆఫర్ అప్లికబుల్ అవుద్ది. వీళ్ళకి హైదరాబాద్, వరంగల్, విజయవాడ, కరీంనగర్ లో బ్రాంచెస్ ఉన్నాయి. వెంటనే ప్రతి ఒక్కరికి రీల్ షేర్ చేయండి. అలాగే నన్ను ఫాలో అవ్వండి. నేను మీ lucky rohith.